హాయ్ అండి, ఇప్పుడు టమాటా ఎండుమిర్చి పచ్చడి చేసుకుందాం. తయారీ విధానం చూడండి. పక్కా తెలంగాణ స్టైల్లో చేస్తున్నా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కేజీ టమాటాకి పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నా అండి నేను. ఎప్పుడైనా పండు మిర్చికి ఒక చిన్న కాటు ఇలా పెట్టుకొని వేసుకోండి. ఒక చిన్న కాటు పెట్టుకుంటే మనం అవి పేలకుండా ఉంటాయి. ఫస్ట్ పండు మిర్చి వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి ఇలా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకుందామండి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఫ్రై అయినాక చూపిస్తాం. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే పండు మిర్చి టమాటా చట్నీ బాగుంటుందండి. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి కదా అండి, ఇవి మీ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి కదా అండి, ఇవి వీటిని పక్కా పెట్టుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. నేను పావు కిలో పచ్చిమిర్చికి హాఫ్ కేజీ టమాటా తీసుకున్నా. వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. వీటిని ఒకసారి కలుపుకుందాం.
మూత పెట్టుకొని ఒకసారి మగ్గనిద్దాం. ఒకసారి చూసుకుందామండి. దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు ఉన్న చింతపండు వేసుకుంటున్నా. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. బాగా దగ్గరకు అయ్యాయి కదండి. ఇంకా ఒక నిమిషం పాటు ఉంచుకుందాము. మంచిగా దగ్గరికి అయితే ఇట్లా ఈ నీరు అనేది ఉండొద్దండి. 1 మినిట్ ఆగి చూపిస్తా. బాగా దగ్గరకు అయ్యాయి కదండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. తర్వాత మిక్సీ పట్టుకుందాం. వీటిని బాగా చల్లారనివ్వాలండి, వేడిగా ఉన్నాయి కదా. వీటిని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వీటిల్లో కావాల్సినవి వేసుకుందామండి. కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఈ మూడు బాగా ఫ్రై చేసుకుందాం. వీటిని కూడా వేసుకుందామండి. టేస్టీగా ఉంటుంది టమాటా చట్నీ, ఎండుమిర్చి టమాటా పచ్చడి. ఇప్పుడు వీటిని పేస్ట్ చేసుకుందామండి. వీటిని బాగా మిక్సీ పట్టుకుందాం. ఈ పొడి చేసుకొని అందులో కలుపుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఇప్పుడు పండుమిర్చి వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఉప్పు. ఇందాక టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఇందులో సరిపడంత వేసుకోవాలి, తర్వాత కలుపుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి వేసుకుందామండి. పండుమిర్చి బాగా మిక్సీ పట్టుకున్నాం కదా అండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం ఇందులోకి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న టమాటో. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి.
ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఎప్పుడైనా టమాటా పచ్చడికి. టమాటా ఎండుమిర్చి పచ్చడికి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇది ఒక 1 మంత్ అయినా కానీ ఖరాబు కాకుండా ఉంటుంది. మనము ఇడ్లీకి తినొచ్చు, దోశకి తినొచ్చు, అన్నంలోకి వేడివేడి రైస్లోకి తినొచ్చు. పక్కా తెలంగాణ స్టైల్లో ఈజీగా చేసుకోవచ్చండి. జీలకర్ర, ఆవాలు, పొట్టుతోనే చిన్నగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం చిటికెడు పసుపు. ఇప్పుడు పోపు రెడీ అయిపోయిందండి. ఇందులోకి టమాటా చట్నీ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఆయిల్ ఎక్కువగా ఉండాలి ఎప్పుడైనా కానీ పచ్చడిలోకి. పండు మిర్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తినండి, బాగుంటుందండి ఇది. మీ చిన్న చిన్న పిల్లలైనా కానీ ఇష్టపడతారండి. ఎంతో సింపుల్గా తయారు చేసుకున్న టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి.